బీజేపీ నేత రఘునందన్ రావు ఎంపీగా గెలిచేందుకు మెదక్ పట్టణంలో విజయోత్సవ సభ నిర్వహించారు. మెదక్ పట్టణంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. అనంతరం రఘునందన్ రావును బీజేపీ నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా రఘునందన్ రావు మాట్లాడుతూ తనను పార్లమెంటుకు పంపించిన కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు.
మెదక్లో బీఆర్ఎస్ కోసం కష్టపడి జెండా మోసి ఏడ్చి ఇందాక మా నరేందర్ అన్న చెప్పినట్టు ఊర్లో వదిలిపోయిన కార్యకర్తల ఉసురు ఎవరికి తాకింది? వెంకట్రామరెడ్డికి తాకింది. రెండు వందల కోట్లు కాదు, వాడు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టినా వాడు ఎన్నికలలో గెలవడు. గెలుస్తాడా? గెలుస్తాడా? జర మొదలైంది ఇప్పుడే. బాధపడద్దు, మాట పడ్డం, గాయపడ్డం, దెబ్బ తిన్నాక పులి కొంచెం గట్టిగా వస్తుంది. దుబ్బాకల దెబ్బ కొట్టినా అని షాన్ ఎగిరిండు ఆరు అడుగులు ఉన్నాడు అన్నాడా? నిన్న సిద్దిపేటకి ఆయన ఉండంగా ఆయన కూర్చున్న మీటింగ్ కి ఎస్కాట్ లో ఇంకోటి వస్తాడని కలగట్టడా ఎప్పుడన్నా హరీష్ రావు అనేటోడు అంటాడా? నిరూపించినవా? చేసినవా? మెదక్.